గుడ్ మార్నింగ్ అండి, నేను మీ జయలక్ష్మి. ఏంటి లేవగానే పెరుగు చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, సంతోషం. రాత్రి తోడేస్తే తెల్లవారేటప్పుడు చక్కగా గడ్డగా పెరుగైతే తోడుకుంది. హ్యాపీ అండి. మొన్న ఒక రోజు తోడేస్తే మా పాప పాపం చాలాసేపు తోడుకోవాలా, చాలా బాధపడ్డది. ఈరోజు మాత్రం ఫుల్ అంటే లేవగానే వచ్చి చూసా, ఫస్ట్ తోడుకుంది, బాగుంది కదా. ఇప్పుడు మనం టీ పెట్టుకుందాం, వచ్చేయండి. గుడ్ మార్నింగ్ నానా.
Good morning.
ఏం చేస్తున్నారు?
టీ పెడుతున్నా.
అవును, అందుకే అడిగా ఏం చేస్తున్నారు అని. టీ పెట్టుకున్నాం అండి లేచి. ఇప్పుడు మేమేం చేస్తామంటే రాత్రి వీడియోలు తీసాము. అదేంటి చెప్పు నువ్వు, నేను అడుగుతా నువ్వు చెప్పు బంగారు తల్లి.
ఏంటి?
రాత్రి వీడియోలు తీసి ఎక్కడికి వెళ్ళొచ్చావు?
వినాయకుడికి పువ్వులు ఎక్కువ వచ్చినాయి కదా, పెద్ద వినాయకుడికి ఇచ్చేసి వచ్చాం.
ఎన్ని పూలు వచ్చినాయి, ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసాం రాత్రి పైన మన బిల్డింగ్ పైన మన చిన్న తోటలో.
ఎన్ని అంటే 30 పైనే వచ్చింది.
30 పైన వచ్చినాయి.
దేవుడికి పెట్టేవి కదా, లెక్క పెట్టొద్దు.
పెట్టొద్దు.
బట్ 30 పైన వచ్చినాయి. ఒకటే ఒక మల్లె పువ్వు వచ్చింది.
ఒక మల్లె పువ్వు, 30 దాకా గులాబీలు వచ్చినాయి. కృపా గార్డెన్స్ అని ఒక ఛానల్ వాళ్ళు అనమాట. అంటే మన గులాబీ పూల గురించి అడిగారండి ఏమేస్తారని. మేమైతే కూరగాయలు ఉంటాయి కదా, పీల్స్ అవన్నీ ఫార్మాట్ చేస్తాం కదా, ఆ వాటర్ పోస్తాను. ఇంకోటి టీ పొడి కూడా వాటర్లోనే వేసేస్తాను చక్కగా. తర్వాత ఉల్లిపాయ అన్నీ ఇంకా అన్నీ ఏంటిది అరటికాయ తొక్కలు ఉంటాయి కదా, వెండబెట్టేసి బాగా మిక్సీ పట్టి ఆ పొడి అయితే వేస్తాను, బాగా పూలు వస్తాయి.
ఉల్లిపాయ పొట్టు, ఎగ్షెల్స్.
నేను చేసేది అయితే అదేనమాట. మరి మీరు అడిగారు కదా, మీరు అంత గార్డెన్ చేస్తున్నారు, నాకు సంతోషంగా ఉంది. అంటే అడిగారు కాబట్టి నేను చేసేది మాత్రం చెప్పగలుగుతున్నాను. Thank you అండి. నాకు తెలియని విషయాలు కూడా మిమ్మల్ని అడుగుతాను తప్పకుండా ఎప్పుడైనా సరే. మీ గార్డెన్ కూడా చాలా బాగుంటుంది. ఇది సిమ్లో పెట్టి మాట్లాడుకుందాం, పొంగిపోతాయి అనమాట పాలు, అందుకని అయితే అది చెప్పాలనుకున్నాను. Thank you అండి, thank you so much మీకు భానుగారు. అది రాత్రి వీడియో తీసాం కదా మన గార్డెన్లోకి వెళ్ళి, ఇప్పుడు అదంతా మీకు చూపిస్తాను నేను. అదే మాట్లాడి రాత్రి వినాయకుడి దగ్గర సౌండ్లు పెట్టారు కదా, అవన్నీ కాపీ రైట్స్ పడతాయి కాబట్టి మేము వాయిస్ ఇస్తాం ఇప్పుడు మా అమ్మాయి నేను ఇద్దరం. సరేనా, చూద్దాం మన ఇంట్లో పూజ, అలాగే టీ తాగేటప్పుడు చూసేద్దాం. వంట రూమ్లో నుంచి ఇలా బయటకు వచ్చేసిన తర్వాత చక్కగా మన మొక్కలకైతే కొన్ని పూలు వచ్చినాయి అనమాట. ఎందుకంటే రాత్రే కదా కోసాము, అందుకనే ఇక్కడి నుంచి వస్తే మన బాల్కనీలో నుంచి వినాయకుడి దగ్గర పాటలు అయితే వినిపిస్తున్నాయి, అందుకే మ్యూట్ పెట్టి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడి నుంచి వస్తే మన సూర్యభగవానుడు అయితే రాత్రి అంతా వర్షం కురిసిందండి, అందుకే తెల్లవారి కొంచెం అయితే సూర్యభగవానుడు బయటకు వస్తున్నారు, కనిపిస్తున్నారు అనమాట. మన ఇంటి ముందు ముగ్గు అది రోజు ఇట్లానే కదా చక్కగా. ఇదిగో ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః.
ఓం సూర్యదేవాయ నమః. మా వారు కూడా చక్కగా స్నానం చేసి పూజ చేసుకునే ముందు సూర్య నమస్కారాలు చేసుకుని పూజ మొదలు పెడతారనమాట. అలానే ఈరోజు కూడా వచ్చారు. ఓం సూర్యదేవాయ నమః అని నమస్కరించుకుంటూ ఉన్నారనమాట. అక్కడి నుంచి ఇక్కడికి వస్తే టీ రెడీ అయిపోయింది. మనం టీ తాగిన తర్వాత మన పూజ అయితే చూసేద్దాం. వచ్చేయండి మన పూజ దగ్గరికి. ఇదిగో రోజుట్లానే ఈరోజు కూడా మన ఇంట్లో పూజ సింపుల్గా దీపాలు అయితే ఖచ్చితంగా వెలుగుతాయి కదా. పూజ గ్రాండ్గా ఉండదు కానీ పూజ మాత్రం దీపాలు అయితే వెలుగుతాయి మన ఇంట్లో. చక్కగా మనకేముందో ప్రసాదం అదైతే పెడతానమాట. అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు, కిస్మిస్లైనా, బెల్లం ముక్క అయినా, పంచదార అయినా, ఏదైనా సరే మన భక్తితో, భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ఉండటం కోసం మనం ఏదైనా సరే కొంచెమైనా చేసుకొని మనశ్శాంతి కావాలి అనుకుంటే దేవుడికి దగ్గరికి వెళ్ళి దేవుడా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఎప్పుడు కోరుకుంటాను. మీ జయలక్ష్మి రోజు అలానే చేస్తుందండి. ఈరోజు కూడా అలానే దేవుణ్ణి అయితే సూర్య భగవానుడిని, అలాగే మన ఇంట్లో దేవుళ్ళందరినీ కనిపించే దైవాలు అయితే పంచభూతాలు కదా, అలాగే విశ్వానికి కూడా ఒకసారి అనుకుంటాను అందరూ బాగుండాలని. విశ్వం అంటే ప్రతి ఒక్కటి, ఇంకా ప్రపంచంలో ప్రతి ఒక్కటి కలిస్తేనే విశ్వం అవుతుంది కదా. అలా నేను కోరుకుంటూ ఉంటాను అందరం బాగుండాలని, అందులో మనం ఉండాలని చెప్పి. ఈరోజు మా టిఫిన్ ఏంటో చెప్పనా? చెప్తారండి. చద్దన్నం మూట. ఇలా రాత్రి తోడేసిన మేగడ పెరుగు వేసుకొని, మేగడ పెరుగు అంతా చాలా వేసుకున్నానండి ఇప్పటి వరకు. దీంట్లో ఇలా చద్దన్నం రాత్రి వండిందనమాట. ఇది వేసుకొని అరటిపండు దానిమ్మ గింజలు వేసుకొని తింటే ఉంటుంది అసలు. ఇంకా దీని ముందు ఎంత కాస్ట్లీ టిఫిన్ అయినా దీని తర్వాతే అంటాను నేను. మరి మీరేమంటారు? ఇదిగోండి దానిమ్మ గింజలు ఒలిసి ఇట్లా బాక్స్లో పోసి పెట్టేసుకుంటాం ఫ్రిడ్జ్లో. పెరుగన్నం తినేటప్పుడు చక్కగా ఇది ఇలా అరటిపండు దానిమ్మ గింజలు కొన్ని వేసుకొని అందరం కలిసి ఒక గిన్నెకి కలిపి పెట్టుకొని అంతా కప్పు కప్పు తింటాము ఎప్పుడన్నా. ఈరోజు మాత్రం నేను సపరేట్గా పెరుగు, మేగడ పెరుగు రాత్రి తోడు వేసాము, చక్కగా తోడుకుపోయిందనమాట. ఇంకా నాకు టిఫిన్ కన్నా ఎక్కువ ఇష్టం ఏంటంటే, నాకే కాదు మోస్ట్లీ చాలా వరకు ఇష్టం ఉంటుంది, ఇలా మేగడ పెరుగు తింటూ ఆస్వాదిస్తూ ఉంటే ఉంటుంది అబ్బా, ఇంక మామూలుగా ఉండదు. మా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తాయి అనమాట. అప్పట్లో టిఫిన్లో అవి ఎక్కువ పెట్టేవాళ్ళు కాదు పిల్లలకి. చక్కగా అన్నం, రాత్రి అన్నం సి విటమిన్ ఏదో ఉంటుంది కదా, విటమిన్ చక్కగా ఇలా పెట్టేవాళ్ళు అనమాట. ఫ్రూట్స్ అన్నేసి బాగా మామిడికాయ పచ్చడి పెరుగన్నంలోకి ఫ్రూట్స్ తోటి ఉల్లిపాయలు పెద్దవాళ్ళు అయితే ఉల్లిపాయలు తినేవాళ్ళు, అబ్బా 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 అబ్బా.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఆ ఆనందమే.
కానీ మా మమ్మీకి మాత్రం వెన్నేసుకొని తినడం ఇష్టం.
ఎస్ కరెక్ట్, అందుకే నేను మేగడ పెరుగు వేసుకుంటాను. ఇలా వెన్నలాగా ఇదిగో చేతికి చూడండి వెన్నలాగా ఎలా వచ్చిందో, మీకు తినాలనిపిస్తుంది కదా. నాతో పాటు ఎంతమంది తినాలి. ఇదంతా వెన్నే తెలుసా, మేగడ పెరుగు. గేదె పాలండి ఇవి, 100 రూపాయలు లీటరు. ఇక్కడ మాకు ఇంటి దగ్గరలో అమ్ముతుంటారనమాట, తెచ్చుకుంటాము. అసలు మామూలుగా ఉండదు, నాకైతే చూస్తే ప్రాణం అంతే, ఇంకా అంత ఇష్టం అనమాట. ఇలా కొంచెం మనం ఫ్రూట్స్ వేసుకుని తింటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఈ మేగడ పెరిగే కమ్మగా ఉంటుంది, తీయగా వెన్నతో తింటే నాకు చాలా ఇష్టము.
అదనమాట సంగతి. మీలో ఎంతమంది తింటారు కమెంట్ చేయండి అబ్బా నాకు.
ఎంతమందికి ఇష్టం?
ఎంతమందికి ఇష్టం? మీకు ఇష్టం అయితే మీరు కూడా తప్పకుండా తోడేసుకొని ఇంట్లో పెరుగు, గేదె పాలు, ఏమంటారు ప్యాకెట్ పాలైనా సరే తోడేసుకొని తినండి. మేమైతే బాగా తోడేసుకొని ఇలా తింటూ ఉంటాం అనమాట. పెరుగు చూసారా ఎంత హ్యాపీగా. ఇప్పుడు టైం 10 అయింది. టిఫిన్ బదులు టిఫిన్ చేయకుండా ఈరోజు పెరుగన్నం తింటున్నాను.
యాక్చువల్లీ ఈరోజు మేము కావాలని టిఫిన్ కింద పెరుగన్నం తినడానికే ఇలా పెట్టాము కదా. వారానికి 1 or 2 times ఇలానే తింటాం అనమాట.
ఎస్, ఎండాకాలం అయితే మరీ చల్లగా ఉంటుంది పొట్టలోనే, హాయిగా తింటుంటాం. మీతో మాట్లాడుతున్నా కానీ కమ్మగా తెయ్యగుంది కదా పెరుగు, నాకైతే నిజంగా తినాలి. సూపర్ టేస్ట్ అబ్బా, తీయగా అమృతం అన్నట్టుంది. భూలోకంలో ఉండే అమృతం అనమాట ఇది నాకు తెలిసి.
<laughs>
పెద్దవాళ్ళు ఊరికి అనరండి ఏదైనా, నిజంగా పెద్దవాళ్ళ మాటలు చద్దన్నం మూట అంటారు కదా, ఇదేనమాట అది అమృతం. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినండి చక్కగా, చద్దన్నం మూట బాగుంటుంది. ఇంకా ఈరోజు వీడియో అంతా చూసేసాం కదా, ఇదైతే రాత్రి వీడియో అనమాట. హాయ్ అందరికీ అని చెప్తున్నాను, రాత్రి తీసాను సాయంత్రం పూట. అయితే వినాయకుడి దగ్గర పాటలు పెడతారు కదండి, దేవుడి పాటలు, అవన్నీ కాపీ రైట్స్ వస్తాయి అని చెప్పి మ్యూట్ పెట్టి నేను మా పాప ఇప్పుడు మాట్లాడుతున్నాం అనమాట. రోజు మన బిల్డింగ్ పైనకి చిన్న తోటలోకి అయితే వెళ్తాము. ఇలా చైర్స్ వేసుకుని హాయిగా ఆస్వాదిస్తూ కూర్చుంటాం గాలిని, చల్లటి గాలిని. ఎంత బాగుంటుందంటే ఎన్ని డబ్బులు పెట్టినా కొనుక్కోలేని ఆనందం నాకైతే దొరికిందండి. భగవంతుడిచ్చిన వరం అనుకుంటాను. మన చిన్న తోట, మన పైన బిల్డింగ్ పైన హ్యాపీగా ఉంటుంది. నేను మా పాప ఏదో ఒకటి తింటానికి తీసుకెళ్ళి అక్కడే టీ తాగుతూ అలా అలా కూర్చొని ఆస్వాదిస్తూ హాయిగా ఇష్టమైతే చిన్న చిన్న పాటలు అలా చేసుకుంటూ ఆ ఆనందమే వేరులేండి. ఇంక చెప్తే రాదు కానీ ఆస్వాదిస్తేనే ఉంటుందన్నట్లు అంత ఇష్టం నాకైతే. నేను డబ్బులతో కొనుక్కునేవి ఏవి ఆనందం అనుకోనండి. నా వరకైతే నేనేం చేస్తానంటే ఇలా నా చేతులతో నేను కష్టపడి చేసుకున్న వాటి అన్నిటిని చూస్తూ ఆనందపడుతూ ఉంటాను అనమాట. అంటే తోట కానీ, వంటలైనా, మన ఇల్లు డెకరేషన్ అయినా ఏదైనా సరే నేను కష్టపడి చేసుకొని వాటిని ఆస్వాదిస్తూ ఆనందంగా చూస్తూ హ్యాపీగా ఉంటానన్నమాట. ఇలా మా పాప అక్కడ సెట్ చేస్తుంది కెమెరా, ఈ స్పీకర్స్ ఉంటాయి కదా అవి సెట్ చేస్తుంది. అవి రాలేదు, ఇంక సర్లే నేను వాయిస్ ఇద్దాంలే అమ్మా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ టైం అయిపోతుంది, సన్లైట్ పోతుంది కదా, మళ్ళీ వీడియోస్ సరిగ్గా కనిపించు అంటే ఇంకా సర్లే సరే మమ్మీ అని చెప్పి అక్కడ పెట్టేసి రమ్మంటే వస్తుందన్నమాట. అలా అయితే వచ్చేసాము. ఇంకా పాటలు ఏవో సరదాగా చేసుకుంటుంటాం కదా సాయంత్రం పూట పైకి వెళ్ళి నేను మా పాప ఇద్దరం అలా సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఏ పాట బాగుంటుంది, ప్రశాంతంగా ఉండాలి పాటలు. 90స్లో పాటలు అయితే భలే ఉంటాయండి. మీకు ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. నా చిన్ననాటి జ్ఞాపకాలు అనమాట అవన్నీ. మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఎంగేజ్లో వాళ్ళ వయసులో ఉన్నప్పుడు వచ్చే పాటలు వింటుంటారు కదా, అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు వింటూ ఉండేవాళ్ళం. ఆ పాటలన్నీ నాకు అలా మైండ్లో ఉండిపోయి నాకు చాలా ఇష్టం. పాత పాటలు అంటే ఎందుకో చాలా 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 ఇష్టం అనమాట. ఇప్పుడు పాటలు ఏంటో ఒకటి కూడా గుర్తుండవు, ముందు వింటాం కానీ అసలు గుర్తే ఉండవు. అప్పుడు పాటలు కాబట్టి నేను ఆస్వాదిస్తూ ఆనందిస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. అలా మా పాపకి పాత పాటలు తెలియదు కదా, చూస్తూ ఉందనమాట. ఇప్పుడు పాటలు తనకి పెద్దగా పాటలు అవన్నీ ఇష్టం ఉండదండి. నేను వీడియోస్ అయినా నేనే బలవంతంగా పాపం చేయిస్తుంటాను అనమాట. అంటే నాకు తోడుగా ఉంటుంది మా పాప అని చెప్పి ఒకదాన్ని చేయలేను కదా, అందుకని ఇద్దరం కలిసి చేద్దాం రా అమ్మ అంటే వస్తుంది, బతిలాడితే వస్తుంది అనమాట. అది సంగతి. ఇంకా పూలు కోసేటప్పుడు అదంతా మన పెద్ద వినాయకుడి దగ్గరికి పూలు తీసుకెళ్ళింది మా పాప. అవన్నీ చూడండి ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే అదంతా ఉంటుందన్నమాట. మన ఆనందానికి అవధులే లేవు. కోట్లు ఇచ్చే కొనుక్కున్నారా అని ఆనందం. నేను ఇలా హ్యాపీగా మన ఇంట్లో, మన బిల్డింగ్ పైన, మన తోటలో ఫుల్ ఎంజాయ్ చేస్తానండి. ఇదే కాకుండా నేను పార్కుకి వెళ్తాను, చక్కగా అక్కడ కూర్చుంటాను. ఆ వనంలాగా ఉంటుంది కదా గార్డెన్, గ్రీనరీగా అలా చూస్తూ కూర్చుంటాను. ఆ పిట్టలు పిచ్చుకలు వస్తూ పోతూ అలా. మొన్న నెమలి కూడా వచ్చింది, మీకు చెప్తాను ఈసారి వీలైతే వీడియో చూపిస్తాను. మేము కూర్చున్న దగ్గర పైన పెద్ద చెట్టు ఉంటుంది అనమాట గార్డెన్లో, దాంట్లో నెమలి వచ్చిందండి. చూపిస్తా ఉండండి, మీకు ఎక్కడో ఉంది వీడియో పెడతాను ఇప్పుడు. ఇదిగోండి దొరికించుకున్నాను వీడియోలు, చూపిస్తున్నాను మీకు కూడా మాతో పాటు. చూసారా, అదిగో రైట్ సైడ్లో పైన కనిపిస్తుంది కొమ్మల్లో నుంచి అనమాట. ఫస్ట్లో కొంచెం బయటికి రాలేదు, జనాలు పార్కులో చాలామంది ఉంటారు కదా గోలగోలగా, అలా కొంచెం భయపడ్డది. ఎలా వచ్చిందో తెలియదండి, అలా వచ్చేసింది అసలు. అందరు పైకి చూస్తుంటే ఏంటా అని నేను పైకి చూస్తే అమ్మ ఎంత పెద్ద నెమలి తెలుసండి, పింఛమైతే పెద్దగా ఉందన్నమాట. ఎంత బాగుందంటే మేము అందరం వీడియోలు తీసుకొని ఫోటోలు తీసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యాం సుబ్రహ్మణ్య స్వామి వచ్చినట్లు.
మెరుపు తీగ బంగారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం కదా. అయ్యో పెట్టింది పెట్టింది వినపడ్డది. వావ్,
వర్షం వచ్చేలా ఉంది, అందుకనే కూలిపోతుందేమో.
ఎక్కడి నుంచి వచ్చింది?
దుమ్ము తీస్తుంది కదా, వర్షం పడుతుంది.
అమ్మో, ఎంత సిటీలో మిడిల్ సిటీలో కూడా వచ్చిందంటే అసలు ఇక్కడెక్కడ లేనట్టున్నాయి అడవుల్లా కొంచెం.
ఎక్కువ తప్పిపోయింది.
కేబీఆర్ పార్క్లో ఉంటాయి ఎక్కువ, కేబీఆర్ పార్కులో అయితే ఉంటాయి బాగా. ఇక్కడ బాగా వస్తుంది, మీకు కనిపిస్తుంది అక్కడ?
పాపం ఎవరైనా తీసుకెళ్ళి వదిలేస్తే మంచిది, లేకపోతే చంపే వాళ్ళు చంపేస్తారు వదిలేస్తే.
ఏ ఇది కదా ఇక్కడ బాగా వస్తుంది. ఇక్కడ
చూస్తున్నారా మీరు కూడా? చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది. ఇక్కడైతే మేము మాట్లాడుకుంటుంటే అది మా కళ్ళే చూస్తుంది అనమాట. ఎంత మంచిగా అనిపించింది అంటే నిజంగా అండి, మనం ప్రకృతిని ప్రేమిస్తే ప్రకృతి మన దగ్గరికి ఇలా కనిపించేటట్లు వస్తుంది అనమాట. ఇది నిజం, నేను మాటల్లో చెప్తుంటే ఏమని అనుకున్నాను కదా, నా కళ్ళ ముందు జరుగుతుంటే ఇది నిజం అని 100% కరెక్ట్ అండి, నిజం ఇది. మనం ఎప్పుడైనా ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది, తప్పకుండా చల్లగా చూస్తుంది అనమాట.
ఘోరాలు ఏం జరగకుండా కాపాడుతుంది. ఇక్కడ చూస్తున్నారా, ఒక్కటే ఒక మల్లెపువ్వు వచ్చిందండి. మా పాప చూస్తుంది, నేను కూడా చూడలేదు లోపలికి ఉందని. చూసి అమ్మ మల్లెపువ్వు వచ్చిందని చెప్పగానే గబగబా వెళ్ళి తీశాను. మన బొజ్జగన్నపైకి చక్కగా మన వినాయకుడికి అనమాట హ్యాపీగా ఇచ్చేద్దాం అని మా పాపకు చూపిస్తున్నాను అనమాట. అయితే పూలు కొయ్యి నాన్న తీసుకుని వెళ్దు అని చెప్తే సరే అమ్మా అని కూర్చొని ఉంది. అలా అలా మేము కొన్ని పాటలు తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇలా మన గార్డెన్లో విహరిస్తాం అనమాట. విహరిస్తూ ఉంటాము. ఆ పక్క బిల్డింగ్ వాళ్ళు చూస్తే హ్యాపీగా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారట. మన భోజనాల దగ్గర వినాయకుడి దగ్గర భోజనాలు పెట్టారు కదా, అక్కడ కలిసారు కదా అందరూ, అప్పుడు అడుగుతూ ఉన్నారట చక్కగా అందరూ బాగుందని. ఏంటంటే మన గార్డెన్ బాగుందని చక్కగా చెప్తున్నారట. మాకెంత ఆనందం కదండి అలా చెప్పినప్పుడు. మా పాప పైకి వచ్చి అమ్మ మన గార్డెన్ బాగుందట అంటే వాళ్ళు అడుగుతున్నారు, నిన్ను కూడా అడిగారు, రాలేదేంటి భోజనానికి మమ్మీ అని చెప్పి అడిగారు అని చెప్తుంటే నాకు చాలా సంతోషం అనిపించిందండి. మనల్ని అభిమానించి మన ఆ ప్రకృతిని అందరూ అభిమానించే వాళ్ళు ఉంటే ఇంక అంతకన్నా ఏం కావాలి. ఇదిగో దేవుడికి తీసుకెళ్దామని కొబ్బరికాయ ఒకటి తీసుకొచ్చాను పైకి. పూలు కొయ్యగానే మళ్ళీ ఇంట్లోకి ఎందుకులే అని చెప్పి దేవుడికి పంపించేద్దామని పైకే తీసుకొచ్చేసాను. తాళం వేసేస్తాం కదా ఇంకెందుకని పైకి తీసుకొచ్చి అలా కూర్చొని చక్కగా పువ్వులన్నీ కోసి ఆ గంప గంప తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే ఇచ్చేసింది మా పాప. ఆ వీడియో కూడా ఉంది, లాస్ట్ వరకు చూస్తే అది కూడా చూసేయచ్చు మీరు. ఇంకోటి ఏంటంటే మర్చిపోయాను నేను, నెమలి కనిపించింది కదా, కనిపించిందా లేదా మీకు నెమలి కొంచెం కమెంట్ చేయండి నాకు, ఎందుకంటే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది అనమాట. మీరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనాన్ని దర్శనం చేసుకున్నట్లుంటుంది. మాకు ఇంత సిటీలో కనిపించదు కదండి, అందుకని నాకు చాలా ఆశ్చర్యంగా ఆనందంగా కూడా అనిపించింది అనమాట. ఆ రోజు మంగళవారం అందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపించినంత ఆనందంగా ఫీల్ అయ్యాం. మన మెంతికూర అయితే ఇలా వచ్చేసింది అనమాట, హ్యాపీగా ఎంతో వచ్చింది. నేను పక్క అపార్ట్మెంట్ వాళ్ళకి ఈ ట్రిప్ ఇచ్చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. కొన్ని ఒక్కొక్కళ్ళ 4 ఇళ్ళు ఉన్నాయన్నమాట. మనల్ని పలకరించారు కదా, వాళ్ళే తెలుసు మనకి, అందుకని 4 ఇళ్ళకి ఒక్కొక్క 4 4 కట్టలుగా చేసి ఇట్లా పంపించేద్దామని చెప్పి అనుకున్నాను. మా పాపతో చెప్తే సరే అమ్మా అని చెప్పింది. అదే మాట్లాడుకుంటూ ఉన్నాము. సరే నేను ఇస్తానులే ఆంటీ వాళ్ళకి అని చెప్తే, సరే నాన్న ఇంకా కొంచెం పెరిగిన తర్వాత కట్టలు కట్టించేద్దామని, వీలైతే ఆ వీడియో కూడా తీసి మీతో చూపిస్తాను. ఇదిగో మా పాప అయితే ఇలా పూలు కోస్తుంది. మన మొక్కలకి పూలు అయితే చాలా వచ్చాయి కదా, ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కాబట్టి న్యాచురల్గా ఇలా వస్తాయి అన్నమాట. ఫర్టిలైజర్ అంటే బయట తెచ్చింది కాదండి, మన ఇంట్లో తయారు చేసుకునేదే. అదే కూరగాయ నీళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటాను కదా నేను, అవి మన ముందు అప్లోడ్ చేసిన వీడియోల్లో ఉంటాయి. మీకు ఒకవేళ ఎవరన్నా గార్డెన్ వాళ్ళు చూస్తే మన వీడియోస్ సంవత్సరం నుంచి పెడుతూ ఉన్నాను కదా ఈ ఛానల్లో, తప్పకుండా వెళ్ళి చూడొచ్చు. హ్యాపీగా మీకు ఉపయోగపడితే ఉపయోగించుకోవచ్చు అనమాట. మొక్కలకి ఏమేమి చేస్తాను నేను అవన్నీ నేను వీడియోస్ చేసి పెట్టాను, తప్పకుండా చూడండి వీలైతే. పువ్వులైతే ఇన్ని వచ్చాయనమాట. మా పాప చెప్తుంది పెద్ద పువ్వు వచ్చిందని.
అమ్మా చూడు ఎంత పెద్ద పువ్వు వచ్చిందో అని చెప్తున్నానండి. చూసారా, ఫస్ట్ టైం అనమాట అంత ఇదిగా విచ్చుకొని ఉండడము. చాలా పువ్వులు వచ్చాయి చూసారా, పైన ఏరోప్లేన్ కూడా వెళ్తూ ఉంది. అండ్ ఇది ఈవినింగ్ అనమాట, ఈవినింగ్ టైము. వినాయకుడికి అన్ని పువ్వులు వచ్చేసరికి నేను మమ్మీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
మనం ప్రకృతి అంటే ఇష్టంగా చేసుకునే పనులు ఉంటాయి కదండి, అవి కష్టంగా కాకుండా చేస్తే ఇలాంటి ఫలితాలు అయితే మనకిస్తుందన్నమాట. ప్రకృతి ఎప్పుడు మనల్ని వృధాగా ఉండనివ్వదండి. చక్కగా ప్రశాంతంగా మనం ప్రకృతికి సేవ చేస్తే మనకు అంతకు మించి డబల్ అయితే ఇస్తుందన్నమాట. తప్పకుండా ఎప్పుడైనా సరే దైవంతో సమానంగా ప్రకృతిని చూస్తే మనం పని చేసే పని కూడా మొక్కలకి అసలు కష్టం అనిపించదు. ఇష్టంగా ఎంతో ఆనందంగా ఎంత ఎండైనా వానైనా చేస్తూ ఉంటాను నేనైతే, నాకు అంత ఇష్టం అనమాట. భగవంతుడు ఇచ్చాడు నాకు ఎన్ని సంవత్సరాలకి, ఇప్పుడు నాకు 52 ఏళ్ళండి. ఇప్పటికి నాకు ఇంత పెద్ద ప్లేసు, కొన్ని మొక్కలు పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇప్పించారు భగవంతుడు. ఎందుకంటే ప్రకృతిని ప్రేమిస్తాను కాబట్టి పోనీలేమ్మా అని చెప్పి ఇచ్చాడనమాట దేవుడు నాకు ఈ అవకాశం.
మా మమ్మీకి నిజంగా చాలా ఇష్టం అండి. మేము అంతకుముందు వేరే ఇళ్ళల్లో ఉన్న మినిమంలో మినిమం అన్న పుదీనాకు ఇలాంటివన్నా పెంచేది. బట్ ఇక్కడ ఏంటంటే తన డిజైర్స్ అన్ని కోరికలన్నీ నెరవేరాయి. పువ్వులు ఇవన్నీ మేము ఏంటంటే న్యాచురల్గా మా మమ్మీ కూరగాయల వాటర్ అవి ఇవన్నీ స్టోర్ చేసి పోస్తారు కదా, ఉల్లిపాయ పొట్టు నీళ్ళు ఇవన్నీ. సో ఏంటంటే ఒక 1 వీక్ వరకు ఏం కొయ్యకుండా ఉంటే పూలు 30 to 40 flowers వస్తాయి. లేకపోతే డైలీ మినిమం 4 to 5 flowers వస్తున్నాయి. ఈ ట్రిప్ ఏంటంటే అన్ని గులాబీ పూలు వచ్చినాయి మందారాల కన్నా.
మందారాలు వస్తాయమ్మా, ఎందుకు తొందర? మందారం ముందర ముందర చాలా చాలా బుట్టలు బుట్టలు కోసుకునే టైం అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే అన్ని మొక్కలు వేసేసాను, ఎక్కడ కుండి దొరికితే అక్కడ మొక్క అయితే కొమ్మ అయితే తీసుకెళ్ళి నాటేశాను. ఆ మందారాల తోట కూడా మనకి రెడీ అవ్వబోతుంది, ఇంకా పువ్వులైతే చూడబోతున్నాం అనమాట. ఆలోపు మనకి గులాబీ సీజన్ అయితే అయిపోతుందండి. ఇది కాశ్మీర్ గులాబీ కదా, ఈ సీజన్లోనే బాగా వస్తాయి. వర్షాలు వచ్చినప్పుడు అయితే ఇలా బాగా పూస్తాయి అనమాట. చక్కగా మనం వినాయకుడికి అయితే ఈరోజు ఆయన ఇష్టంతో ఇన్ని పూయించుకొని చక్కగా తీయించేసుకున్నారు, తెప్పించేసుకున్నారు మన ఇంట్లో నుంచి ఆయన విగ్రహం దగ్గరికి. భలే హ్యాపీ అనిపించింది. ఇదిగో వైట్ రోజెస్ అయితే 2 వచ్చాయన్నమాట. ఇక్కడ నేను వచ్చేసాను. మా పాప అన్నది, అమ్మ నువ్వు కూడా కోయమ్మ, నీకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్తే సరే కదా అని వచ్చి నేను కూడా కోస్తూ ఉన్నానన్నమాట. అలా ఆనందంతో నేను.
మా మమ్మీకి మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. చూసారా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఎందుకంటే ఇన్ని పువ్వులు రావడము, అందులో వినాయకుడికి ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు కదా. సో తను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. అండ్ నిన్న భోజనానికి వెళ్ళామని చెప్పాను కదా, మా మమ్మీ రాలేదు, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి. బట్ పక్కన ఆంటీ వాళ్ళు అందరు మమ్మీని అడిగారు, గార్డెన్ ఎలా మెయింటైన్ చేస్తారమ్మా, ఎంత నీట్గా పెడతారు, పువ్వులు అలా వస్తే పైనుంచి కనిపిస్తూ ఉంటాయి అంటే వాళ్ళు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. భోజనాలకు కూడా చాలా మంది వచ్చారండి. లాస్ట్ ఇయర్ వీడియో కూడా ఉంది చూడండి. లాస్ట్ ఇయర్ మినిమం 4000 పైన వచ్చారంట. ఈ ఇయర్ కూడా అలానే వచ్చారు. దేవుడి దయ వల్ల 2 డేస్ వంట చేసేటప్పుడు భోజనాలు అయ్యేటప్పుడు వర్షం అస్సలు రాలేదు. చాలా అంటే చాలా ఇదిగా అయిపోయింది అనమాట, పీస్ఫుల్గా అయిపోయింది. వర్షం పడకూడదని నేను కూడా ప్రకృతిని కోరుకున్నానండి. నిజంగా అలానే జరిగింది. మనం ఏదైనా ఏమంటారు బలంగా కోరుకుంటే నిజంగా నెరవేరుతుందని నేను కూడా ఫస్ట్ టైం నమ్మాను. ఎందుకంటే భోజనాలు అలా అయిపోయినాయో లేదో ఇలా వర్షం స్టార్ట్ అయిందనమాట.
అందుకే కదా నీ ఆనందానికి అవధులే లేవు, కేరింతలతో గంతులేసావు కదా ఆ రోజు మరి నువ్వు.
అవును మమ్మీ.
అసలు మా అమ్మాయి ఆనందానికి అవధులే లేవన్నమాట. అప్పుడు నేను ఫస్ట్ టైం చూసా మా కళ్ళల్లో ఆనందం. భోజనానికి వర్షం రాకూడదు వంటలప్పుడు కూడా అనుకున్న తర్వాత వర్షం రాలేదు. వెంటనే భోజనాలన్నీ అయిపోయిన తర్వాత వర్షం పడితే అప్పుడు ఆశ్చర్యంగా నిజమని నమ్మిందనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తాను ప్రకృతిని కోరుకోవాలి మనం జరుగుతుందని చెప్పి. చూసారా ఇప్పుడు మీ జయలక్ష్మి కళ్ళల్లో కూడా ఆనందం మామూలుగా లేదనమాట. చక్కగా మన ఊర్లో పట్టుపల్లెలు హాయిగా పొలాల్లో గట్ల మీద అలా గంపలతో తిరుగుతూ ఉంటారు కదా, నాకు అలా ఫీలింగ్ అండి. ఆ ఆనందమే వేరుంటుంది. నేను ఇలా సిటీలో కూడా నేను ఇలా పండించుకొని ఇలా హ్యాపీగా ఆనందంతో, మీరందరూ ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ నేను మాత్రం ఆనందిస్తూ ఉంటాను అనమాట ఇలా. కానీ చాలామంది పాజిటివ్గా మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు. ఎందుకంటే నాకు అర్థమైంది ఏంటంటే మన నేచర్ ప్రకృతి అలాంటి వాళ్ళనే దగ్గర చేరుస్తుంది అనమాట, దరి చేరుస్తుంది, ఇది నిజం. అలాగే పక్షులు, రామచిలకలు, అలాగే పావురాళ్ళు, అలాగే మంచి మంచి మనసున్న మనుషుల్ని మన దగ్గర చేరుస్తుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నాకు జరుగుతుంది కాబట్టి మంచి మంచి కమెంట్స్తో మన ముందుకు వస్తున్నారు అందరూ. చాలా చాలా thanks మీ అందరికీ. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరందరూ కూడా గార్డెన్ చేస్తూ ఉంటారు కదా, నాకైతే ఆనందానికి అవధులు లేవండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా. అలాగే అది సీతాకోకచిలుకలు అయితే మన తోటలో ఎన్నో ఉంటాయి. అంటే
ప్రకృతిని మనం ప్రేమిస్తే ప్రకృతి కూడా మనల్ని ప్రేమిస్తుందండి. ఎందుకంటే మనకి ఏదైనా హెల్ప్ కావాలన్నప్పుడు పంచభూతాలు మాత్రమే హెల్ప్ చేస్తాయి ఈ కాలంలో అయితే. నేను చాలా గట్టిగా నమ్మేది అది మాత్రమే. చూసారా మనది తోటలో బటర్ఫ్లైస్ ఒక్కటే కాదు, తుమ్మెదలు ఇవన్నీ చాలా అంటే చాలా వస్తాయి అన్నమాట.
ఎక్కడ దాకా ఎందుకు, మన ఇంట్లో మన వరలక్ష్మి, శ్రీ మహావిష్ణువు, ధనలక్ష్మి, దానలక్ష్మి నివాసం ఉన్నారు కదా ఒక నెల రోజులు. అలాగే పిల్లి వచ్చి పిల్లల్ని పెట్టింది కదా. ప్రకృతి అంటే అదేనండి, ఏదో కాదు మరేదో కాదు. మనం పార్కుకి వెళ్ళినా కనీసం భగవంతుడు స్వరూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం నెమలి కనిపించింది కదా, అదనమాట. మా పాప చూడండి చక్కగా పువ్వులు ఇదిగో ఇన్నైతే వచ్చాయన్నమాట. అలాగే కొబ్బరికాయ ఒకటి పట్టుకొని ఇప్పుడు వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళి ఇచ్చొస్తానంట, వెళ్తానమ్మా అని చెప్తుంది. తనకు కూడా ఇష్టం, చక్కగా నేచర్ అన్నా భగవంతుడన్నా చాలా ఇష్టపడుతుందండి. అలా ప్రశాంతంగా ఉంటుంది. నేనేమో గోలగోల చేసి కనిపిస్తాను అలా, మా పాపకేమో కనిపించదు, సైలెంట్గా ఉంటుంది తను, తన పని తను చేసుకుంటూ అలా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు వెళ్తావా నానంట, వెళ్తానమ్మా వెళ్తాను వెళ్తాను చాలా ఇష్టంగా అని చెప్తుంది. చక్కగా వినాయకుడి దగ్గర పాటలు పెట్టారు, అందుకే నేను మ్యూట్ పెట్టి వాయిస్ ఇస్తున్నాను మేమిద్దరం అనమాట. బయట గొడవలు అవన్నీ ఉంటాయి కదా, అందుకని స్పీకర్లు పెట్టుకొని చేద్దాం అనుకున్నాం కానీ నేను నవ్వలేదు. చాలా పెద్ద అదే వినాయకుడి పాటలు అవన్నీ సౌండ్స్ వస్తున్నాయి, వీలు కుదరదని. అందుకనే మేము మాట్లాడుకున్నాయి బాగున్నాయి మాటలు, కానీ పెట్టడానికి వీల్లేదనమాట. 1 2 పువ్వులు ఏదో చెప్తూ ఉంది అక్కడ, బాగుందండి చక్కగా చెప్తూ ఉంది మా పాప, కానీ వినటానికి లేదు కదా. ఈసారి సౌండ్ ఏం లేనప్పుడు చక్కగా మాట్లాడుకొని స్పీకర్లు పెట్టి చక్కగా మీకు వినిపిస్తాము తప్పకుండా. వీడియో చూస్తూ ఉండండి లాస్ట్ వరకు.
చూసారా, నేను వినాయకుడి దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయిపోయాను అనమాట. ఏం లేదు, ఒక మల్లెపూ, 2 వైట్ రోజెస్ అండ్ 30 పైన రెడ్ రోజెస్ వచ్చినాయి అని కొబ్బరికాయను అవి తీసుకొని వెళ్తున్నాను ఇంకా. ఎందుకంటే ఈ రోజే మన వినాయకుడిని తీసేస్తున్నారనమాట, నిమజ్జనానికి తీసుకెళ్ళిపోతున్నారు. ఈరోజు మార్నింగ్ లేచి మా డాడీ గార్డెన్లో ఫ్లవర్స్ ఉంటాయి కదమ్మా తీసుకొని రా, కొంచెం దేవుడికి ఇంట్లో పెడదాము అంటే నేను మా నాన్నకి చెప్పేసాను, నిన్న తెంపేసి మేము పెద్ద వినాయకుడికి ఇచ్చేసాం నాన్న అని చెప్పి. చాలా మంచి పని చేశారమ్మా, ఎందుకంటే ఈరోజే లాస్ట్ కదా, పర్లేదులే దేవుడికే కదా వెళ్ళినాయని. నేనైతే నిజంగా మనస్ఫూర్తిగా కోరుకున్నానండి అందరికీ మంచిగా జరగాలని చెప్పి. వినాయక చవితి వచ్చింది వెళ్ళిపోయింది అన్నట్టు కూడా లేకుండా చాలా త్వరగా అయిపోయినట్టు అనిపించింది నిజంగా ఈ ఇయర్ అయితే. వినాయక చవితి వర్షాకాలంలో వస్తుంది కదండి, నాకు తెలిసినవి అంటే పెద్దవాళ్ళు చెప్పినవి వింటుంటాను కాబట్టి అవి మాత్రం నేను చెప్పగలుగుతాను. ఇవి వర్షాకాలంలో కొత్త నీరు వస్తుంది కదండి, వినాయక చవితికి చేసినప్పుడు మనం పత్రి ఈ మట్టి ఇదంతా మళ్ళీ మనం దాంట్లోనే నిమజ్జనం చేస్తుంటాం కాబట్టి అవన్నీ ఔషధ గుణాలు అవన్నీ ఉంటాయి. సో పొల్యూషన్ కూడా తగ్గుతుంది అని చెప్పి పెద్దవారు చెప్తూ ఉంటారనమాట.
అలా మనకి ప్రకృతి ఎన్నో ఇస్తుంది. ప్రకృతికి మనం కొన్నన్నా ఇవ్వాలి కాబట్టి ఇలా పండగ రూపంలో, దైవం రూపంలో కొన్ని మనం ప్రకృతికి శుద్ధి చేసుకోవడం కోసం ఎన్నో ఔషధాలు కలిగి ఉన్న ఆకుల్ని పూజించి చక్కగా వాటర్ పొల్యూషన్ లేకుండా మంచినీటి చెరువులు అలా చేసి ఆరోగ్యాన్ని పెంపొందించేవాళ్ళు వెనకటి కాలం పెద్దలు. పెద్దల మాట చద్దన్న మూట, తప్పకుండా వినండి, చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, మీ జయలక్ష్మిని ఆశీర్వదిస్తూ ఉండండి. కొత్తవారు ఎవరన్నా మన ఛానల్లోకి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి మీ జయలక్ష్మిని. ఇలాంటి వీడియోస్తో మన ఇంట్లో ఏం జరుగుతుందో, మన తోటలో, మన ఇంట్లో, మన వంటలు, మన మొక్కలు ఇలాంటివి నేను చూపిస్తానన్నమాట, మన పూజలు అవన్నీ. మరి జై బోలో గణేష్ మహారాజ్కి. ఇప్పుడు మా పాప గణేష్ దగ్గరికి వెళ్తుంది, చూద్దామా? వచ్చేయండి, మీరు కూడా దండం పెట్టుకోండి.
రండి మీరు కూడా నాతో పాటు మన పెద్ద వినాయకుడి దగ్గరికి. ఇదిగోండి కొబ్బరికాయను పువ్వులు తీసుకొచ్చాను అనమాట. అక్కడ పెట్టేయండి అమ్మ, పూజ 7, 7:30కి ఆ టైంలో స్టార్ట్ అవుతుంది, మీ పేరు మీద మేము ఇచ్చేస్తాము అని చెప్పారు. సో డాడీ పేరుతో పాటు మా అందరి పేర్లు కూడా చెప్పి నేను పూజ బాగా జరిపించండి అని చెప్పేసి వచ్చేసాను. అందరికీ మంచి జరగాలని చెప్పి నిజంగా మనస్ఫూర్తిగా కోరుకొని వచ్చానండి దేవుడికైతే.
మనందరం కలిసి మరొకసారి మన బొజ్జ గణపతికి దండం పెట్టుకుందాం మనస్ఫూర్తిగా.
మనందరం కలిసి బొజ్జగణపయ్యకి దండం పెట్టుకుందాం మనస్ఫూర్తిగా.
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
బోలో గణేష్ మహారాజ్కి జై.